చుట్టమల్లే చుట్టేస్తాంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు. అస్తమానం నీ లోకమే నా మై మరపు, చేతనైతే నువ్వే నన్నా పూరా. నా నితర కులాసా నీ కలలకి చేసా, నీ కోసం వయసు వాకిలి కాసారా. నా ఆశలు పోగేసా నీ గుండెకు వచ్చేసా, నీ రాకకు రంగం సిద్ధం చేసా. ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది, హా పుడతానే నీ పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది వయ్యారం ఓ నీ కట్టింది, గోరింట పెట్టింది, హా స్వామికి మొక్కులు కట్టింది. చుట్టమల్లే చుట్టేస్తాంది, హా చుట్టేస్తాంది, చుట్టమల్లే చుట్టేస్తాంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు.